హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ మొక్క ఏంటో చూసారా ఎలా ఉందో? ఇదేంటో కాదండి, డ్రాగన్ ఫ్రూటే. ఇది ఎందుకు ఇలా అయిందంటే మా ఇంట్లో పెయింటింగ్ వర్క్ జరిగేటప్పుడు ఏదో మిస్టేక్ అయ్యి అలా అయిపోయింది, విరిగిపోయిందండి. ఆ మొక్కని విరిగిపోయిన కొమ్మనండి ఇది. ఇది చూడండి ఎలా పొడవుగా పెరిగిందో. దీన్ని ఇంకా రాదనేసి పక్కన పెట్టేశాము. మేము మొక్కలన్నిటికీ రెడోమిల్ వాటర్ పోస్తూ ఉంటే దీనికి కూడా పోసామండి, ఇగురు పెట్టింది. తర్వాత కొంచెం డిఏపి వేసాము. చూడండి ఇప్పుడు బాగా చిగురిస్తుంది. వేర్లు రావడానికైతే నేను ఇప్పుడు చుట్టూ ఇలా మట్టి వేస్తున్నానండి. ఇది ఇంత బాగా రావడానికి కారణం ఈ రెడోమిలే అండి. బాగొస్తాయి మొక్కలు ఫంగస్ లేకుండా. ఇది మన డిఏపి అండి. ఈ రెండింటిని వాడడం వల్ల చూడండి చనిపోయే మొక్క ఎలా బ్రతికిందో. మీ ఇంట్లో కూడా ఇలా మొక్కలు పాడైతే నేను చేసినలాగా మీరు చెయ్యండి, బాగొస్తాయండి మొక్కలైతే. ఛానల్లో అయితే రెడోమిల్ వాటర్ గురించి ఉందండి, ఎలా ఎలా వాడాలో చూడండి. మీరైతే మన వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ పెడుతూ ఉంటాము. Bye bye.